గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్ ఆఫ్ యూ వెల్కమ్ టు అంజన్ టీవీ వన్ న్యూస్ భారీ ఘనంగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకసరి నియోజకవర్గం పట్టణం నందు మాజీ మంత్రి వర్యులు సిడబ్ల్యూసి మెంబర్ రఘువీర రెడ్డి ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే సుధాకర్ సమక్షంలో భారీ ఘనంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు జరుపుకున్నారు ఈ సందర్భంగా మడకసిర పట్టణంలో మాజీ మంత్రి సిడబ్ల్యూసి మెంబర్ రఘువీర్ రెడ్డి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు అనంతరం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చేసిన సేవలను తెలియజేసి ఆయన సేవలు చిరస్మరణీయమని పేర్కొని కేక్ కట్ చేసి అక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి స్వీట్లు పంచి వృద్ధులకు బెడ్షీట్లు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సుధాకర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అధికారులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు

जोहार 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 मन अर आत्म बंधु मन अंदर इंटर अम्मड़ उन्ना అతను జీవించినంత వరకు మన మధ్యలోనే ఉన్నటువంటి వారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈనాటికి డెబ్బై ఐదు అయింది అతను మనకు కనుమరుగై పదహైదు అయింది ఈ సెప్టెంబర్ రెండవ తేదీకి పదహైదేళ్ళైనా ఇంకా మన మధ్యలో ఉన్నాడేమో అనేటువంటి భావనే ఉంది కాదు మరో వంద సంవత్సరాలైనా మన మధ్యలోనే ఖచ్చితంగా ఉంటారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ భారతదేశంలో ఇంత గొప్ప పరిపాలన అందించినటువంటి ముఖ్యమంత్రి ఎవరో లేరు అని చెప్పడానికి నాకు ఏ విధమైన సందేహం లేదు అతి గొప్ప పరిపాలన అందించినటువంటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పడానికి కూడా అతనితో కలిసి పనిచేసిన వారిగా నేను గర్విస్తూ ఉన్నాను ఎప్పటికీ ఆ సంతోషం ఉంటుంది లేరు అనేటువంటి బాధ ఉన్నా గతించిన తర్వాత కూడా పేరు ఉండడం పదవులు పోయిన తర్వాత కూడా పేరు ఉండడం అనేటువంటి చాలా గొప్ప విషయం ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే కాదు చివరికి అమెరికా లాంటి దేశాల్లో కూడా ఆరోగ్య శ్రీని ఏ విధంగా అందరికీ అందుబాటులో తీసుకున్న వాళ్ళో ఒక స్ఫూర్తినిచ్చినటువంటి మహనీయుడు విద్యాపరంగా కానీ రైతులకు కానీ పేదలకు కానీ మహిళలకు కానీ యువతకు కానీ ప్రతి ఒక్కరికి కూడా పరిపాలనను వాళ్ళ ఒడిలో పెట్టినటువంటి మహనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇందిరాగాంధీ గారికి మూడవ కొడుకుగా ఒక కొడుకు రాజీవ్ గాంధీ అయితే మరో కొడుకు సంజయ్ గాంధీ అయితే మూడవ కొడుకు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డిగా అతను జీవించినంత కాలం జీవించినంత కాలం ఉన్నాడు అతను కూడా చాలా వచ్చినాయి పాపం నాతోనే నాతోనే అతను మరి సాయి ప్రతాప్ గారు వాళ్ళిద్దరూ నాతో సాయి ప్రతాప్ గారు ఇప్పుడు కూడా జీవించి ఉన్నారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర్ రెడ్డి గారికి సముచితమైనటువంటి స్థానం లేదు ముఖ్యమంత్రి ఇవ్వలేదు సెంట్రల్లో మంత్రి కూడా ఇవ్వలేదు అనేటువంటి ఒత్తిళ్ళు అతను అభిమానులు చాలామంది అతను వేరే పార్టీ పెట్టు నీకు ఎదురుండదు అని అన్నా కూడా సాధ్యమే కాదు రాజీవ్ గాంధీ మా అన్న ఇందిరమ్మ మా తల్లితో సమానం ఆ పార్టీ ద్వారానే ప్రజలకు మేలు జరుగుతుంది ఎప్పటికైనా కానీ అని అంత నిబ్బరంగా ఉన్నటువంటి వ్యక్తి అంటే ఇందినమ్మ కుటుంబానికి రాజీవ్ గాంధీ గారికి చివరికి రాహుల్ గాంధీ చిన్న వయసు అయినా కూడా ఎంతో గౌరవించి అతని జీవితాంతం ఉన్నటువంటి వ్యక్తి చివరిలో అతను చనిపోకంటే మూడు రోజుల ముందు అందరితో వాగ్దానం చేయించింది రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేంత వరకు మనము కృషి చేయాలి కాంగ్రెస్ పార్టీ ద్వారా అని మా అందరితో ప్రమాణం చేశారు అందుకోసమే కాంగ్రెస్లో ఉన్నాం గెలుపటంతో గెలిచే చోటు పరిగెత్తలేదు మాకు కూడా ఇంద్రమ్మే స్ఫూర్తి మాకు కూడా రాజశేఖర రెడ్డి స్ఫూర్తి మరో విధంగా కాదు అందుకోసమే ఉన్నాం రాజీవ్ రాహుల్ గాంధీ గారు దగ్గరాని మార్పులు జరిగితే ఆరు నెలల సంవత్సరం కో కావచ్చు లేదైతే ఐదు సంవత్సరాల్లో రాహుల్ గాంధీ ప్రధాని అవ్వడం తత్యం రాజశేఖర్ రెడ్డి గారి రాజశేఖర్ రెడ్డి గారి చివరి ఆశయం నెరవేరడం కూడా తథ్యం మనం కూడా మనం కూడా ఏదో రాజశేఖర్ రెడ్డి గారు పేరు చెప్పుకొని మనం చేయడము లేదా పూతంగా లేయడము పొలాభిషేకం చేయడము దుప్పట్లు పంచడము వీటితో కాదు రాజశేఖర రెడ్డి గారి చివరి ఎవరైనా ఏదైనా ఒక తండ్రి చనిపోయేటప్పుడు ఈ విధంగా ఉండాలి నా కొడుకు ఈ విధంగా చేయాలి కుటుంబం ఈ విధంగా చేయాలి అంటారు అది చేయనప్పుడు వ్యర్థం కదా అంటాను నేను అందుకోసమే రాజశేఖర్ రెడ్డి గారి చివరి మాట రాహుల్ గాంధీ ప్రధాని చేయాలి ఎందుకోసం రాహుల్ గాంధీ కేవలం ప్రధాని చేయడానికి కోసం కాదు ఇందిరమ్మ రక్తం పంచుకొని పుట్టినటువంటి రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే ఈ దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళకు కానీ మహిళలకు కానీ యువతలకు యువతకు కానీ కార్మికుల కార్మికులకు కానీ రైతులకు కానీ ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుంది అనేటువంటి గట్టి నమ్మకం విశ్వాసం ఆ విశ్వాసంతోనే మేమున్నాం ఆ గట్టి నమ్మకంతోనే ఉన్నాం ఎలక్షన్లో మేము మూడు సార్లు ఓడిపోయినాం ఈ ముప్పై సార్లు ఓడిపోయినా కాంగ్రెస్ దిక్కు రాజశేఖరే దిక్కు ఇంద్రమే దిక్కు ఏమవుతుంది ఏమవుతుంది ఏం మా మెడల్ ఏం తెగినా ఏమైనా ఓడిపోతే ఏమవుతాను ఏమీ కాదు ఉంటాం ఇట్లానే ఉంటాం ఎంతమంది ఉంటే మా ఎంతమంది మూడు మంది ముగ్గురు ఉంటారా ముప్పై మంది ఉంటారా లేక నూరు కోట్ల మంది ఉంటారా ఇట్లానే ఉంటాం ఎందుకంటే అతను ఒక మా కన్నతో సమానం అతను ఒక తండ్రితో సమానం అని అతను చెప్పినటువంటి మాట అతని ఆశయాన్ని నెరవేర్చకుండా అడ్డదారులు తొక్కితే ఎట్లా అది సరైనది కాదు ఈరోజు మనమందరం కూడా మనమందరం కూడా రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన తొక్కితే ఎట్లా అది సరైనది కాదు ఈరోజు మనమందరం కూడా మనమందరం కూడా రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన ఈరోజు తప్పని పరిస్థితుల్లో అతను విభేదించే వాళ్ళు కూడా రాజశేఖర రెడ్డి పరిపాలనకు అనుగుణంగానే ఈరోజు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈరోజు పనిచేయాల్సినటువంటి పరిస్థితి వస్తారు పూర్తి విభేదించిన వాళ్ళు అసెంబ్లీలో విభేదించినటువంటి వాళ్ళు పూర్తిగా బయట విభేదించినటువంటి వాళ్ళు అదే మార్గం అయింది ఒకటే మార్గం అందరికీ మిగిలింది ఇంకా అది రాహుల్ గాంధీని ప్రధాని చేయడం అనేటువంటి ఒక్కటే మిగిలింది మిగిలివన్నీ అమలు అవుతా ఉన్నాయి మిగిలివన్నీ అమలవుతున్నందుకు ఏ పార్టీలు మారినా కూడా నాకు సంతోషంగా ఉంది ఆశయాలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పేసి కొంచెం అక్కడ ఇక్కడ ఇబ్బందులు ఉండచ్చు కానీ చివరి ఆశయం దేశమంతా కూడా మేలు జరగాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కామని అయ్యేంత వరకు మనం అందరం కూడా ఒక శపథం తీసుకుందాం అతని ముందు బలాభిషేకం చేసిన తర్వాత ఈ డెబ్బై ఐదవ సంవత్సరం ఈరోజు మనం ఆ సంకల్పంతో మనం ముందుకెళ్దాం జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్